ఒక అడవిలో చిరుత, సింహం స్నేహితులుగా మెలుగుతూ ఎంతో అన్యోన్యంగా గడుపుతూ ఉండేవన్నమాట. ముసలితనం వచ్చింది, వేట ఆడలేకపోతున్నాయి, చిక్కి శల్యమైపోతున్నాయి. ఒకరోజు చెట్టు కింద కూర్చొని, మిత్రమా, ఎన్నాళ్ళు ఇలా ఆహారం లేకుండా మనం చిక్కి శల్యమైపోయాం కదా, ఒక ఆలోచన చేద్దాం. మనం విడివిడిగా వేట చేస్తేనే కదా సమస్య వస్తుంది, మన ఇద్దరం కలిసి వేటాడదాం, అప్పుడు మనకి ఏదైనా ఉపయోగకరంగా ఉంటుందేమో అని సింహం ఒక ఆలోచన చేసింది. భలే భలే మిత్రమా, చాలా బాగుంది ఆలోచన, సరే అని చెప్పేసి ఇక ఒక జింకను చూసి అదును చూసి రెండు పట్టేసి ఆ దురాలోచన కలిగింది సింహానికి. నేను ఆలోచన చేశాను, దీనికి అయాచితంగా ఇవ్వాలా, ఎందుకోకూడదు అంది. అదెలా, ఇద్దరం కలిసే కదా, నీకు ఇలాంటి ఆలోచన చెప్పిందే నేను కదా, మరి అప్పుడు మొత్తం నాదే అంది. అవును నువ్వే చెప్పావు, కానీ వేటాడడానికి నేను సహాయంగా ఉన్నా కదా, వేటలో నేను భాగస్వామినే కదా, అప్పుడు దీనిలో వాటా నాకు రావాలి కదా అంది చిరుత. లేదు లేదు అని ఇంకా అలా వాదన మొదలైంది. వాదన కాస్త గొడవ కింద మారింది. ఇద్దరు ఘర్షణ పడుతూ ఉన్నారు. ఇక చెట్టు చాటు నుంచి ఒక నక్క ఇదంతా గమనిస్తూ ఉంది. కొట్టుకొని వాళ్ళు పక్కకు పడతారా, ఈ జింకను ఎప్పుడు తీసుకుపోదామని గోతికాడ నక్కలాగా కాచుకొని కూర్చుందనమాట. కొట్టుకొని కొట్టుకొని అలసిపోయినాయి రెండు పోయి ఇది కాస్త పట్టుకెళ్ళింది. వాళ్ళు తెప్పరిల్లు చూసేసరికి అక్కడ జింక లేదు. వాళ్ళు చేసిన తప్పిదం ఏమిటో వాళ్ళకి గుర్తొచ్చింది. స్నేహాన్ని మర్చిపోయారు. దొరికిద్దో దొరకదో అన్న ఆశ మనుషుల్ని మమతల్ని దూరం చేసేసినాయి. ఇదండి కథ. అంటే మన జీవితాల్లో కూడా అంతే. తాత్కాలిక అల్ప సంతోషాల కోసం మనం ఆప్తులని మిత్రులను కూడా మనం ఇలాగే కోల్పోతాం. అత్యాశ మనిషికి నేనొక్కడనే ఉండాలి అనే నా అనే స్వార్థమే మనుషుల్ని దూరం చేస్తూ ఉంది. వ్యక్తిగత స్వార్థాలు మనుషుల్ని చాలా చాలా దూరం చేస్తూ ఉంది. ఎన్నో ఏళ్ల నుంచి కలిసిమెలిసి ఉన్న స్నేహాలని, ఆత్మీయతలని కూడా ఈ రోజున పటాపంచలు చేస్తుంది అనడానికి ఈ చిన్న కథే ఒక ఉదాహరణ. Okay friend.